దశావతారుడను, యాదగిరి నివాసుడను, జ్వాల నారసింహుడను, ధర్మపురిలోన లక్షిలోనుడనయ్యి ఉగ్ర నారసింహుడనయ్యి దేవదేవుడిగా లక్షిలోనుడిగా ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా బాల ఉగ్ర లక్ష్మీ నారసింహుడి గెలిచి అదేవిధంగా ఉగ్ర నారసింహుడిగా గర్భగుడి మీద 12 శిరసుల నాగేంద్రుడితోటి వెలుగొందబోతున్న వైష్ణవోద్భవుడిగా లక్ష్మీనారసింహుడిగా వెలుగొందుతున్న తండ్రిని పేరుగాంచిన వంచబోతున్నాను. లక్ష్మీలోనుడను, దేవదేవుడను, దేవదానవుడను, ఉగ్ర నారసింహుడనయ్యి ఆషాఢం వీడేసరికి ఉగ్ర నారసింహుడిగా లక్ష్మీలోనుడను, ఉగ్ర నారసింహుడను, లక్ష్మీలోనుడనయ్యి బాల నారసింహుడనయ్యి ఊర్లో విషాదం జరుగుతుంది. బాల నారసింహుడను గుడి దగ్గర జరుగుతుంది. లక్ష్మీలోనుడనయ్యి అంత పెద్దది కాబోదు. లక్ష్మీలోనుడనయ్యి చిన్నదే జరుగుతుంది. ఎవరికో చెప్పను, మీరే చూస్తారు. నారసింహుడిగా వైష్ణవోద్భవుడిగా బాల నారసింహుడను, ఉగ్ర నారసింహుడను, దేవదేవుడనయ్యి శ్రావణ మాసాన చివరి సోమవారాన ఏకాదశి రోజున 8:30 వెలిసినట్టి దేవుడిగా వెలుగొందుతున్న తండ్రిగా దేవదానవుడనయ్యి దేవదేవుడనయ్యి ఉగ్ర నారసింహుడిగా దేవదేవుడనయ్యి గోదేవతలతోటి గోమాతలతోటి పూజింపబడుతున్న వైష్ణవోద్భవుడిగా తులసి దళాలతో తొలతూగుతున్నను నారసింహమూర్తిని రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నారసింహుడను, ఎర్ర మందార ప్రియుడను, లోకైకనాథుడను, చామంతి ప్రియుడిగా ఉగ్ర నారసింహుడిగా ప్రసాద చక్ర పొంగల ప్రియుడిగా లక్షిలోనుడనయ్యే దేవదేవుడనయ్యే దేవదానవుడనయ్యే లక్షిలోనుడనయ్యే దేవదేవుడనయ్యే నరమృగావతారుడనయ్యే స్వాతి నక్షత్రాన ఉద్భవించిన అహోబిల క్షేత్రాన ఉగ్ర స్తంభమందు ప్రహ్లాదుడి మాటకు హిరణ్య సంహారము కొరకు అవతారమెత్తిన దశావతారుడను సర్వాంతర్యామిని లక్షిలోనుడను నరమృగావతారుడను నరసింహముగా పేరుగాంచిన తండ్రిగా 9 అవతారాలతో నవ నారసింహ క్షేత్రంగా వెలుగొందుతున్న తండ్రిని పంచనారసింహ క్షేత్రము యాదాద్రివాసుడను లోకైక తండ్రినయ్యే ఉగ్ర నారసింహుడనయ్యే లక్ష్మీనారసింహుడిగా 3 అవతారాలతో ఎర్రవరములోన బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా ఎంతో వైభవోపేతంగా పూజలు అందుకుంటున్న వార వారము నాడు శుక్రవారము నాడు అభిషేక ప్రియుడిగా అభిషేకాలు జరిపించుకుంటా దేవదేవుడనయ్యే కులమతాలు భేదాలు లేకుండా ఉగ్ర నారసింహుడను లక్ష్మీలోనుడను నరమృగావతారుడిగా నేను తోడుకుంటను. స్వామి నన్ను రక్షించన్నోళ్లకు తక్షణము వస్తను, రక్షించెళ్ళిపోతను. నరమృగావతారుడను లక్షలోనుడనయ్యే ఉగ్రనారసింహుడనయ్యే లక్షలోనుడిగా యాదాద్రివాసుడిగా నరమృగావతారుడను నా ఈ బంగారు కడియాలు లక్షలోనుడను ఉగ్రనారసింహుడను రాజ్యలక్ష్మి వెండి కిరీటంబున ఉగ్రనారసింహుడిగా ఎక్కడికి పోనీయ బాలనారసింహుడను ఇక్కడికే తెస్తాను. లక్ష్మీ సమేతుడను దేవదేవుడను దేవదానవుడను రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను వైభవోపేతంగా వెలుగొందుతున్నట్టే ఎర్రవరగృహ నివాసుడిగా బాలనారసింహుడిగా దేవదేవుడనయ్యే ఉగ్రనారసింహుడనయ్యే లక్ష్మీలోనుడిగా బాలవాక్కుల మేరకు లక్ష్మీనారసింహుడనయ్యే సూరపల్లి వంశములోన వెలుగొందుతున్న ఉగ్రనారసింహుడను లక్ష్మీలోనుడను నర మృగావతారుడను బాల నారసింహుడిగా చరిత్రలు రాసుకునేటట్టు తలుచుకునేటట్టు ఇంటికొచ్చి కూర్చున్నను. మారబోదు పేరు చూసుకో. ఉగ్రనారసింహుడిగా వెలుగొచ్చినాను వెలుగిచ్చినాను. ఎవరెన్ని మాటలన్నా నరమృగావతారుడిగా పోరాతున్న కష్టాన్ని లక్షలోనుడనయ్యే ఎంత కష్టము పడ్డావో నరమృగావతారుడిగా పనికి మాలిన కష్టము కాదు, అవసరము కోసము లక్ష్మీలోనుడను నా కోసము నారసింహుడను పడుతున్న కష్టానికి ఉగ్ర నారసింహుడిగా ఎవరి కష్టాన్ని వృధాబోనీయను. లక్ష్మీ సమేతుడను బాలనారసింహుడను మొదట నుంచి చెబుతున్నాను. బాధపడబోకురి బంగారు తండ్రిగా నేనండగుంటున్నాను. సంతాన ప్రియుడిగా వెలుగొందుతున్న తండ్రినయ్యే ఉగ్ర నారసింహుడనయ్యే భజలతో వెలుగొందుతున్న లక్ష్మీలోనుడను ఉయ్యాలలోన బాలనారసింహుడిగా బంగారు విగ్రహములోన లక్ష్మీలోనుడనయ్యే ఉద్భవించిన ఉగ్రనారసింహుడను దేవదేవుడను దేవదానవుడను 12 శిరసుల కింద పుట్టలోన కొలువుదీరి పుట్ట బంగారుడిగా ఇదే బాలుడి మీదకు లోకైక తండ్రినయ్యే వైష్ణవోద్భవుడనయ్యే వెలుగునిచ్చినాను. నరమృగావతారుడను ఎర్రవర గ్రామానికి వరమిచ్చి వద్దను ఉగ్రనారసింహుడిగా వెలుగొందినాను తండ్రిని. యాదాద్రివాసుడను లోకైక తండ్రిని లోక రక్షకుడను ఉగ్రనారసింహుడను వైష్ణవోద్భవుడను. శైవ వైష్ణవ భేదం లేదనుకుంటా లోకైక తండ్రినయ్యే నేను వెలిసిన చోటనే ఉగ్రనారసింహుడిగా కైలాసవాసిని లోకైక తండ్రినయ్యే ఇద్దరిని దించినను. ఉగ్రనారసింహుడను లోకైక తండ్రినయ్యే ఆది దంపతులను దింపినను. ఉగ్రస్వరూపుడను మాటిచ్చినట్టే కూర్చున్న నారసింహమూర్తిగా ఉగ్ర నారసింహుడిగా త్రిమూర్తులెల్లా వెలుగొందినము. బాధపడనక్కర్ల లక్ష్మీలోనుడను యాదాద్రి నివాసుడను బెజ్జవాడ నుంచి లక్ష్మీ సమేతుడనయ్యి దేవదేవుడనయ్యి ఉగ్ర నారసింహుడిగా నా చెల్లెన్ను పిలిచినను. నరమృగావతారుడను తక్షణమే కూర్చున్నది. ముక్కోటి దేవతల కలగేమైనా ఉగ్ర నారసింహ క్షేత్రంగా వెలుగొందుతున్న వైష్ణవ క్షేత్రంగా ఉగ్ర నారసింహుడిగా లక్షలోనుడనయ్యి మూడు నామాలతోటి దర్శనమిస్తున్నాను. శంకు చక్రధారుడను, ఉగ్ర నారసింహుడను, లక్షీలోనుడను, దశావతారుడను, దేవదేవుడను, దేవదానవుడను, బాలానారసింహుడను, ఉగ్ర నారసింహుడను, త్రిమూర్తి.